హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekhacuty9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు అయితే మీ అందరితో పాటు ట్యూస్డే రోజు morning to night routine blog అయితే షేర్ చేసుకోబోతున్నానండి. ఇంకా మార్నింగ్ అయితే బయట అంతా చెత్తలోడ్చి ముగ్గులు పెట్టేసిన తర్వాత ఇక్కడ చెట్టు అయితే ఉంది కదా, దీని పేరు నేను నిజంగానే మర్చిపోతానండి, అస్సలు గుర్తుండదనమాట. సో ఇంకా ఈ చెట్లు వచ్చేసరికి ఏంటంటే పండు ఆకులు ఉంటాయి కదా, సో అలాంటివన్నీ కూడా తీసేస్తూ ఉంటే బాగా గ్రోత్ అవుతుంది. అందుకోసం అని చెప్పేసి నేను అప్పుడప్పుడు మార్నింగ్ టైంలో కానీ ఈవినింగ్ టైంలో కానీ బయట కాఫీ తాగుతూ కానీ అట్లా కూర్చున్నప్పుడు సో అందులో ఉన్న ఆకులన్నీ కూడా పండు ఆకులు ఉంటాయి కదా, అలాంటివి తీసేస్తూ ఉంటానన్నమాట. అంటే ఎల్లో కలర్గా ఉన్న ఆకుల్ని వాటిని రిమూవ్ చేసేస్తూ అప్పుడప్పుడు వాటర్ వేస్తూ ఉంటే చాలు. ఆ చెట్టుకు మరీ ఎక్కువ వాటర్ కూడా వేయాల్సిన అవసరం లేదు. అండ్ ఇంకా రీసెంట్ టైమ్స్లో వర్షాలు పడుతున్నాయి కాబట్టి చెట్లకి వాటర్ అంతా కూడా నేను పెద్దగా వేయట్లేదు. అవి జస్ట్ చిన్న చిన్న కుండీల్లోనే ఉన్నాయి కాబట్టి ఎక్కువ వాటర్ వేసినా కూడాను చెట్లు కుళ్ళిపోతాయని చెప్పేసి. ఇంకా దాని తర్వాత అయితే బయట క్లైమేట్ చాలా బాగుంది. సో అందుకోసం అని చెప్పేసి మంచిగా కాఫీ అయితే ఒకటి తాగుదామనిపించింది. సో అందుకే స్ట్రాంగ్గా కాఫీ అయితే కలుపుకుంటూ ఉన్నా. ఇంకెళ్ళి అక్కడ బయట కూర్చొని ప్రశాంతంగా ఒక మంచిగా పీస్ఫుల్గా ఉంటుందన్నమాట బయట. సో అక్కడ కాసేపు అట్లా కూర్చొని కాఫీ తాగి అంత టైం స్పెండ్ చేసేసి మళ్ళీ ఇంట్లోకి వచ్చేస్తానమాట. సో ఈరోజు పనులు తక్కువగానే ఉన్నాయి. నిన్న అన్ని పనులు చేసేసాను, నిన్నటి వీడియోలో చూసారు కదా. సో ఇంకా ఈ రోజు అయితే నార్మల్ పనులే, బ్రేక్ఫాస్ట్ తర్వాత లంచ్ ప్రిపేర్ చేసుకోవడం ఈ పనులే ఉన్నాయి. సో మిగతా పనులంతా కూడా నిన్నే అయిపోయాయి కాబట్టి హౌస్ కూడా చాలా నీట్గా ఉంది. సో ఇంకా ఈరోజు ట్యూస్డే కాబట్టి ఇంకా నార్మల్గా పూజ కూడా చేసేసుకొని అమ్మవారికి, అంటే ఈరోజు మంగళవారం కదా, సో ఓం శక్తి అమ్మవారికి పూజ అవి చేసేసుకొని దాని తర్వాత అయితే ఇంక నేను పిల్లలకి బ్రేక్ఫాస్ట్ అవి రెడీ చేసి వాళ్ళని స్కూల్కి పంపించేశాను. సో పంపించేసిన తర్వాత ఇంక ఇక్కడ లంచ్ కోసం అయితే రెడీ చేస్తున్నానండి. సో మార్నింగ్ అనేది పెద్దగా వీడియో అనేది షూట్ చేయలే, డైలీ కూడా మార్నింగ్ రొటీనే పెడుతున్నాను కదా అని చెప్పేసి. సో నేనైతే ఇంకా డైరెక్ట్ లంచ్ ప్రిపేర్ చేసే దగ్గరికి అయితే ఇంకొచ్చేసాను అనమాట. సో ఇంక ఇక్కడ ఈరోజు వచ్చేసరికి పిల్లలు ఎగ్ రైస్ అడిగారు. సో నేను టమోటా రైస్ ఏదైనా ప్రిపేర్ చేసి బాయిల్ ఎగ్స్ ఇచ్చేద్దాం అనుకున్నా. సో పిల్లలు అయితే మాకు టొమాటో రైస్ వద్దు, ఎగ్ రైస్ కావాలంటే సరే అని చెప్పేసి ఇంకా ఎగ్ రైస్ అయితే చేసిద్దామనేసి ఇక్కడ ప్రిపేర్ చేస్తూ ఉన్నానండి. ఇంకా నేనైతే ఎగ్ రైస్ అనేది ఒక 2 టైప్స్ ఆఫ్ వెరైటీస్లో చేస్తానండి. ఒకటి ఎగ్ ఫస్టే ఫ్రై చేసేసుకొని దాని తర్వాత నార్మల్గా అన్నీ కూడా ఫ్రై చేసేసుకొని అందులోకి రైస్ కలిపేసి ఎగ్ కూడా కలిపేసుకుంటూ ఉంటాను. అలా కాకుండా ఇలా చేస్తే మా పిల్లలు బాగా తింటారు. సో అందుకోసమే ఇలా చేస్తున్నా. మనం ఎగ్ బుర్జీ టైప్లో చేసేసుకొని ఇందులోకి రైస్ కలిపేసుకోవడం. సో ఇక్కడ ప్రాసెస్ అయితే క్లియర్గా చెప్పేస్తాను, చూసేసేయండి. ముందుగా అయితే కడాయి పెట్టుకొని అందులోకి తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత అందులోకి పట్టా లవంగాలు అలాగే కొంచెం ఆవాలు వేసి చిటపట్లాడిన తర్వాత సో అందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, ఒక 4-5 పచ్చిమిర్చి కూడా వేసుకొని అవి బాగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా వేగించుకొని దాంట్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కలు, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని అవి బాగా మగ్గనిచ్చుకోవాలి. టొమాటో తొందరగా మగ్గడానికి కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. ఈ టొమాటో బాగా మగ్గిపోయిన తర్వాత అందులోకి వచ్చేసరికి తగినంత కారం, కొంచెం అంత ధనియాల పొడి, ఒక స్పూన్ అంత గరం మసాలా, ఈ మూడు కూడా వేసేసుకొని అవి బాగా మగ్గిన తర్వాత ఆయిల్ పైకి తేలేంత వరకు కలుపుకోవాలి. సో ఆయిల్ పైకి తేలేదాకా ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి వచ్చేసరికి మనకి ఎన్ని ఎగ్స్ కావాలో అన్ని ఎగ్స్ అయితే కొట్టి వేసుకోవాలండి. సో నేనైతే ఇక్కడ అర డజన్ వేస్తున్నా, అంటే 6 ఎగ్స్ అయితే వేస్తున్నాను. సో ఇంకా మేము ఒక ముగ్గురికి సరిపోయేంత అయితే చేస్తున్నా, ముగ్గురు కాదు ఆల్మోస్ట్ నలుగురే తినచ్చులేండి. సో అట్లా ఒక హాఫ్ డజన్ ఎగ్స్ అయితే వేసేసుకొని వీటిని కూడా కాసేపు అట్లా వదిలేయాలి. అంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆ ఎగ్స్ వేసిన తర్వాత అప్పటికప్పుడే వెంటనే కలిపేయకుండా ఒక 5 మినిట్స్ అట్లా వదిలేసి దాని తర్వాత మంట కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ఎగ్ అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. సో ఎగ్ బాగా ఫ్రై అయిన తర్వాత అందులోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న రైస్ని అయితే వేసి కలిపేసుకోవడమే. సో నేనైతే రైస్ని మామూలుగా మనం ఎలాగైతే వండుకుంటామో అదేలాగే నేను ప్రెషర్ కుక్కర్లో ఉడకపెట్టేసి దాని తర్వాత అయితే రైస్ని కాసేపు చల్లారబెట్టుకున్నా. సో బాగా చల్లారిన తర్వాత వేసామంటే రైస్ అనేది మనకి అంటే ముద్దగా అయిపోకుండా కలిపేటప్పుడు పొడి పొడిలాడుతూ ఉంటుంది. సో అందుకోసం అని చెప్పేసి మనం లెమన్ రైస్కి కానీ పులిహోరకు కానీ రైస్ని ఎలాగైతే చల్లారి పెట్టుకుంటామో అదేలాగే పెట్టేసుకొని ఈ ఎగ్ అంతా బాగా రెడీ అయిపోయిన తర్వాత అందులోకి ఈ రైస్ని అయితే వేసేసి బాగా మిక్స్ చేసేయడమే. ఇక్కడ చూపిస్తున్న విధంగా టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంటుంది. అండ్ వన్స్ ఒకసారి ట్రై చేయండి. ప్రాసెస్ అయితే ఒక షార్ట్ వీడియో రూపంలో ఎప్పుడైనా షేర్ చేస్తాను. సో నేను మొత్తం డీటెయిల్గా చూపించలేదు కానీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశానని చెప్పేసి అనుకుంటూ ఉన్నానండి. మామూలుగా ఎగ్ రైస్ అంటే కొంచెం సింపుల్గా చేసేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా ఈ టైప్లో చేశారంటే పిల్లలు కూడా చాలా మంచిగా తింటారనమాట. నార్మల్గా తినే వాళ్ళు కూడా ఇంకొక 2 స్పూన్లు ఎక్స్ట్రానే తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. అండ్ లాస్ట్లో కావాలనుకుంటే కొంచెం కొత్తిమీరతోటి గరం మసాలాతోటి గార్నిష్ చేసుకోవచ్చు. సో ఇంకా లంచ్ బాక్స్కి ఎగ్ రైస్ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా నేను ఇక్కడ టిఫిన్ చేద్దామని చెప్పేసి నేను దోశలు అయితే వేసుకుంటూ ఉన్నాను. సో ఒక 10 కట్ల లంచ్ ప్రిపేర్ చేశాను. ఆ రోజు బ్రేక్ఫాస్ట్ తినడం లేట్ అయింది. సో అందుకే ఇంకా నేను ఇప్పుడైతే దోశలు వేసుకొని తింటూ ఉన్నాను అనమాట. సో చూసారా, ఇందులో అయితే వేసి పెడుతూ ఉన్నా. నేను వేసుకుంటూ తినాలంటే చిరాకు వస్తుంది నాకు, అందుకోసం అని చెప్పేసి ఇట్లా వేసి పెట్టేసుకొని హాట్ బాక్స్ ముందర పెట్టుకొని ఒకటో రెండో తినేసి మిగిలిన అలానే పెడుతూ ఉంటా. మధ్యాహ్నం మా వారు వచ్చినప్పుడు కావాలంటే తింటూ ఉంటారు, లేకపోతే ఇంటి ముందు డాగ్స్ ఉన్నాయి కదా వాటికైనా పెడుతూ ఉంటాను. ఇంకా అలా ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత మా వారైతే నన్ను షాపింగ్కి తీసుకొచ్చారండి. సో మ్యాటర్ అయితే మీకు క్లియర్గా చెప్తాను ఇక్కడ ఏం జరిగిందని చెప్పేసి. సడన్గా షాపింగ్కి ఎందుకు తీసుకొచ్చారంటే అసలు మామూలుగానే మా వారు షాపింగ్ అంటే అలర్జీ అనమాట. అస్సలు నచ్చంది ఏదైనా ఉందంటే షాపింగ్. ఆయనకి చేసుకోరు, మాకు చేయరు అనమాట. ఏం కొనాలన్నా నాకు మనీ ఇచ్చేస్తుంటారు, నువ్వే వెళ్ళంటుంటారు. బట్ ఈరోజు మాత్రం దగ్గరుండి షాపింగ్ చేపిస్తున్నారనమాట. రీజన్ ఏంటంటే నేను ఒక దాదాపు 1 ఇయర్గా Gold Bangles అయితే అడుగుతున్నాను మా వారిని. ప్యూర్ గోల్డ్ అండి, నార్మల్ 1 గ్రామ్ కాదు, ప్యూర్ గోల్డ్లో బ్యాంగిల్స్ అడుగుతూ ఉన్నాను అనమాట.
సో ఆయన మనీనే కాదు, కొంచెం నాది కూడా సేవింగ్స్ అవి ఉంటాయి కదా. నేను యూట్యూబ్ చేస్తున్నా, ఇన్స్టాగ్రామ్ చేస్తున్నా. సో కొంచెం మనీ సేవింగ్స్ ఉన్నాయి, దానికి కొంచెం అమౌంట్ యాడ్ చేసి మా వారిని వేయమని చెప్పేసి కొంచెం బ్యాంగిల్స్ ఒక అట్లీస్ట్ ఒక రెండైనా కొనివ్వమని చెప్పి 1 ఇయర్గా అడుగుతున్నా. సో చాలా ఇష్టం అనమాట నాకు Gold Bangles వేసుకోవాలని. ఇంతకు ముందు కూడా వీడియోస్లో చెప్పేదాన్ని కదా, చాలామంది ఇన్సల్ట్ చేసేలాగా మాట్లాడారు అని చెప్పేసి. సో అప్పటి నుంచి నా మైండ్లో పడిందనమాట, మనకున్నంతలో ఏదో ఒకటి సేవింగ్స్ రూపంలో చేసుకుంటూ గోల్డ్ పైన ఇన్వెస్ట్ చేద్దాం అనిపించింది. అండ్ రీసెంట్ టైమ్స్లో అయితే గోల్డ్ రేట్ ఎక్కువ పెరిగింది, కానీ ఇంతకు ముందు అయితే నా వల్ల అయ్యేంత వరకు నేను మా వారిని ఇబ్బంది పెట్టకుండా నేను గోల్డ్ పైనే పెట్టానన్నమాట, నేను సంపాదించే ప్రతి రూపాయి కూడాను. సో మాకంటూ కొంచెం షాపింగ్లు, శారీస్, డ్రెస్సెస్ అంటూ పర్చేస్ చేసుకున్నా కూడాను గోల్డ్ రూపంలో కూడా నేను ఎంతో కొంత సేవ్ చేసుకున్నానండి. మా వారి హెల్ప్ లేకుండానే చేసుకున్నా కొన్ని, అండ్ మా వారి హెల్ప్ తోటి కొన్ని సేవింగ్స్ అయితే చేసుకున్నాను. కాకపోతే నా టార్గెట్ వేరే పెట్టుకున్నాను అనమాట. గోల్డ్ అనేది ఇప్పుడు రీసెంట్ టైమ్స్లో అస్సలు కొనలేకపోతున్నాము. మంత్లీ ఎంతో కొంత కొంచెం ఎక్కువగా సంపాదించే వాళ్ళ వల్లనే అవుతుంది కానీ గోల్డ్ కొనడానికి నాలాంటి వాళ్ళు అయితే అస్సలు కొనలేరనమాట. సో కాకపోతే నేను ఫ్యామిలీకి మాకు అయ్యే ఖర్చు ఇవన్నీ అయిన తర్వాత కూడా నేను ఎంతో కొంత సేవింగ్స్ అనేది చేసి గోల్డ్ కొన్నాను. సో అట్లా మా వారిని కూడా నేను 1 ఇయర్గా అడుగుతున్నా, నా దగ్గర కొంచెం మనీ ఉంది, దానికి ఇంకొంచెం యాడ్ చేసి నాకు Gold Bangles కొనివ్వు అంటే అస్సలు ఇంకా మా వారు ఇప్పట్లో అవ్వని పని, నన్ను సతాయించొద్దన్నారనమాట. మామూలుగా నేను ఎప్పుడూ సతాయించనులేండి, అట్లా చెప్తున్నా మీకు. ఎందుకంటే నేను కూడా దాదాపు మ్యారేజ్ అయినప్పటి నుంచి కూడా ఏదో ఒక పని చేస్తూనే ఉన్నా, సంపాదిస్తూనే ఉన్నా. ఇంకా అలాగైతే బ్యాంగిల్స్ కొనాలనే కోరిక అయితే అలానే ఉండిపోతుందిలేండి, ఇంకెప్పుడు నెరవేరుతుందో తెలియదు, కానీ ఏదో ఒక రోజు అయితే ఖచ్చితంగా నెరవేరుతుందని అనుకుంటూ ఉన్నా. సో ఇంకా ప్రస్తుతానికైతే తీయడానికి అస్సలు అడ్జస్ట్ అవ్వలేదన్నమాట. గోల్డ్ రేట్ కూడా అసలు 11,000 దాకా వచ్చేసింది. ప్యూర్ 916 అయితే గ్రాము 11,000 వరకు ఉంది. ఇంకా మన వల్ల ఏమవుతుంది చెప్పండి, 2-3 ల్యాక్స్ ఉంటాయి కానీ 2 బ్యాంగిల్స్ వచ్చేలాగా లేవు. అంత అడ్జస్ట్ చేయడానికి కూడా మనకి ఇంకా 2 ఏళ్ళు పట్టిపోతుంది. సో అందుకోసం అని చెప్పేసి నేను ఇంకా నువ్వు బ్యాంగిల్స్ కొనిచ్చేదాకా, అంటే Gold Bangles కొనిచ్చేంత వరకు నేను గాజులే వేసుకోను, నేను ఇలాగే ఉంటాను వట్టి చేతులతో అని చెప్పేసి మా వారిని డైలీ కూడా విసిగిచ్చేస్తూ ఉంటానన్నమాట. సో అట్లా ఇంకా మా వారు నీకు Gold Bangles కొనిస్తాను రా అని చెప్పేసి షాప్కి అయితే తీసుకెళ్లారు. సో ఆ షాప్కి తీసుకెళ్ళి అక్కడ 1 gram gold bangles ఉన్నాయన్నమాట, గ్యారంటీవి. 6 months 1 year అట్లా గ్యారంటీ ఇస్తూ ఉంటారు కదా. అవి చూడడానికి ప్యూర్ గోల్డ్ లాగానే ఉంటాయి. అండ్ మనం వేసుకున్న వేడి నీళ్ళలో పన్నా కూడాను ఏం అవ్వవు. కాకపోతే మనం ఒక ఆపద అంటే పెట్టడానికి, అమ్మడానికి అది దాంట్లో డబ్బు అయితే రాదు కదండి. సో అట్లా మా వారికి క్లాస్ పీకాను అనమాట నేను ఇంటికి వచ్చి. ఇంకా అక్కడ షాపింగ్ తీసుకెళ్తే ఏం మాట్లాడలేకపోయాను, కానీ ఇంటికి వచ్చిన తర్వాత అయితే క్లాస్ పీకాను. ఇప్పుడు ఏదో ఒకటి ఉన్నప్పుడు మనం అడ్జస్ట్ చేసుకొని కొనుక్కుంటూ ఉంటే రేపు పిల్లలు కాలేజ్కి వెళ్ళే టైంకి అవి మనకి హెల్ప్ అవుతాయి కదా అని చెప్పేసి అంటే, నువ్వు ఆ చెప్పడం బాగానే ఉంది, బట్ ఇంట్లో పరిస్థితి కూడా మనం ఆలోచించుకోవాలి కదా, మనకి ఎంత మాత్రం సంపాదన వస్తుందని చెప్పేసి అని ఇంకా మా వారు అట్లా సర్ది చెప్పారనమాట. సో అట్లయితే నేను ఇంకా 2 pairs ఏమో తీసుకున్నానండి. ఇంకా మనం Gold Bangles కొనేంత వరకు కూడా కొంచెం ఇలాంటివి ఏదైనా ప్లెయిన్ బ్యాంగిల్స్లోకి వాటిలోకి సెట్ చేసుకోవడానికి, డైలీ యూజ్ చేయడానికి బాగుంటాయని చెప్పేసి తీసుకున్నా. ఇవి తెల్లగా కూడా పోవన్నమాట, అంటే బ్లాక్ కూడా అవ్వదు. 1 గ్రామ్ గోల్డ్ అంటేనే మనకి లైఫ్ వస్తాయి అన్నమాట. బాగా చూసారు కదా Gold Bangles ఎలా ఉంటాయి అలానే ఉన్నాయి. కొంటే ఈ మాత్రం ఒక 4 బ్యాంగిల్స్ ఇలాంటివి కొనేసుకున్నామంటే చాలండి. సో ఇంత మాత్రం బ్యాంగిల్స్ కనుక ఒక 2 4 కొనేసుకున్నామంటే బ్యాంక్లో కానీ అట్లా ఏదైనా ఆపద అన్నప్పుడు పెట్టుకోవచ్చు, మళ్ళీ తీసుకోవచ్చు డబ్బు ఉన్నప్పుడు. ఇలా చాలా వరకు ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో ఒక ఆపదను కాపాడేదంటే గోల్డ్ ఒకటేనండి. మన దగ్గరున్న గోల్డ్ తీసుకెళ్ళి బ్యాంక్లో పెట్టేయడం, మనీ తెచ్చుకోవడం, మళ్ళీ డబ్బు ఉన్నప్పుడు వెళ్ళి తీసుకోవడం, ఇలాంటి పనులు చేసుకుంటూనే మిడిల్ క్లాస్ వాళ్ళు ఎంతో కొంత అట్లా పెద్దవాళ్ళు అవుతూ ఉంటారనమాట. అంటే సమస్యలు కొట్టుకొని పోయేలాగా చేస్తూ ఉంటాము. సో అట్లా గోల్డే కొనాలని టార్గెట్ అనమాట. చూడాలి ఎప్పటికవుతుందో, బట్ ఉన్నంతలో సర్దుకోవాలని నేనే చెప్తూ ఉంటాను కదా. అలాంటప్పుడు నేనే మా వారిని సతాయిస్తే బాగుంటుందో చెప్పండి. ఆయన అర్థం చేసుకొని ఆయన పరిస్థితి నాకు తెలుసు కాబట్టి నా వల్ల ఎంత అయితే అంత నేను ఇంటికి కానీ మాకు కానీ మేము చేసుకుంటూ ఉంటామన్నమాట. బట్ చూసే వాళ్ళకి అది కనిపించదు. చూసే వాళ్ళకి ఎంతసేపు మీ వారిని సతాయించుకొని చంపుకొని తింటున్నావు, ఆయన అన్నీ ఖర్చు పెడుతున్నారు, డబ్బులంతా వేస్ట్ చేస్తున్నావు మీ వారికి వచ్చే డబ్బుని అంటారు. మా వారి రూపాయి నేను తీసుకోను, నా రూపాయి మా వారు తీసుకోరండి. ఇక్కడ ఎవరి కష్టం ఎవరు తినట్లేదు. కాకపోతే ఫ్యామిలీస్ అన్నాక అన్నీ పెట్టుకోవాల్సి ఉంటుంది ఖర్చులన్నీ. కాకపోతే నాకంటూ నేను పర్సనల్గా పెట్టుకునే షాపింగ్ ఖర్చులు కానీ ఏవి మా పిల్లలకి పెట్టేటివి కానీ మా వారిని అస్సలు నేను ఇబ్బంది పెట్టి కొనిందే లేదనమాట ఇంతవరకు. నేను సంపాదించే దాంట్లోనే నా పిల్లలకి నాకు చూసుకుంటాను. అండ్ దాని తర్వాత ఇంకా మిగిలిన డబ్బులతో సేవింగ్స్ చేసుకోవడం, గోల్డ్ పైన ఇన్వెస్ట్ చేయడం ఇలాంటివి చేస్తూ ఉంటాం. బట్ చూసే వాళ్ళకి మాత్రం ఏమనిపిస్తుందంటే వాళ్ళ హస్బెండ్ని బాగా సతాయిస్తుంది, అన్నీ కొనుక్కుంటుంది, టార్చర్ పెడుతుంది, ఇలాగే కనిపిస్తుంది. బట్ లోపల జరిగేవి మా ఇంట్లో జరిగేవి మాకే కదా తెలుస్తాయి, మీకేం తెలుస్తాయి చెప్పండి. సో అదనమాట. ఇంకా షాపింగ్కి వెళ్ళేసి బ్యాంగిల్స్ అవి తీసుకొని దాని తర్వాత వెజిటేబుల్స్ మార్కెట్కి వెళ్ళి కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ కూడా తీసుకొని వచ్చాను. సో ఇంకా గోరుచిక్కుడు ఫ్రెష్గా ఉన్నాయి, కాకరకాయలు, అలాగే 2 అరటికాయలు తాలింపు కోసం, ఇంకా లెమన్ రైస్కి నిమ్మకాయలు, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ తీసుకొచ్చాను. వీటన్నిటిని కూడా ఇంకా ఫ్రిడ్జ్లో సర్ది పెట్టేసుకున్నానంటే ఒక 2-3 డేస్కి సరిపోతాయి. సో తాలింపులకి ఎక్కువగా నేను వాడుతూ ఉంటాను కాబట్టి, అంటే ప్రతిరోజు కూడా లంచ్ బాక్స్కి ఖచ్చితంగా తాలింపులు ఏదో ఒకటి ప్రిపేర్ చేస్తూ ఉంటాను కాబట్టి కాకరకాయ, గోరుచిక్కుడుకాయ, అరటికాయలే తీసుకొని వచ్చాను. సో ఇలాగా ఇంకా ఈరోజు ఈవినింగ్ అయితే షాపింగ్ పనులు ఇలాంటివి అయ్యాయి అనమాట. మీలో కూడా కొంతమంది అంటూ ఉంటారు కదా, మీరు ఎప్పుడు చూసినా బ్రాస్లెట్ వేసుకొని ఉంటారు, బ్రాస్లెట్ ఈ మధ్య వచ్చింది, ఇన్ని రోజులు లేదు కదా, సో గాజులు వేసుకోవచ్చు కదా చేతులకి, పెళ్ళయింది కదా అని అంటూ ఉంటారు. నేను ఒక్కదాన్నే దేశానికి విరుద్ధంగా ఏం చెయ్యట్లేదండి. ఎన్నో సంవత్సరాల నుంచి ఒక మిడిల్ క్లాస్ ఒక హౌస్ వైఫ్గా ఎన్నో సంవత్సరాలుగా పెట్టుకున్న కలల్ని మనం ఎప్పుడైనా నెరవేర్చుకొని మనం వేసుకోవాలి అనుకున్నవి ఏదైనా కొనుక్కున్నప్పుడు గోల్డ్, సో వాటిని ఖచ్చితంగా మనకి ఆశ తీరేదాకా చేతుల్లో కానీ మన ఒంటిపైన వేసుకోవాలనే కోరిక ప్రతి ఒక్క ఆడవాళ్ళకి ఉంటుంది. సో బ్రాస్లైట్ కానీ Gold Bangles కానీ వేసుకోవాలనే కోరిక నాది ఇప్పటిది కాదు, ఎప్పటి నుంచో ఉంది. బట్ మా పరిస్థితి బాగాలేక ఎన్ని రోజులు లేదు కాబట్టి ఇంక నేను ఇప్పుడు కొనుక్కున్నాను కాబట్టి బ్రాస్లెట్ అనేది నేను డైలీ వేసుకుంటున్నా.
సో ఇంకా శారీస్ కట్టుకున్నప్పుడు నేను ఖచ్చితంగా బ్యాంగిల్స్ అనేది దానిపైన వేసుకుంటున్నాను. ఇంకా డ్రెస్సెస్ పైన మాత్రం బ్రాస్లెట్ వేసుకుంటున్నా. అయినా నేను ఒక్కదాన్నే చేయట్లేదు కదండి నన్నే టార్గెట్ చేయడానికి. అండ్ కామెంట్స్ కూడా వస్తూనే ఉంటాయి, మీకు స్టైల్ ఎక్కువైపోయింది, బ్రాస్లెట్ వేసుకుంటారు గాజులు వేసుకోరని చెప్పేసి. బ్రాస్లెట్ కూడా బంగారుదే కదా, బంగారు ఒంటి మీద ఉంటే ఇంకా మంచిదే కదండి. సో ఎందుకు అంత నెగిటివ్గా ఆలోచిస్తారు? నాకు ఎలా ఇష్టమో నేను అలా ఉంటాను. అలా అని చెప్పేసి సొసైటీలో ఇంకా దారుణంగా బిహేవ్ చేసేవాళ్ళు కూడా ఉన్నారు. బట్ నేను అలా ఏం లేను కదా, పద్ధతిగానే ఉన్నాను కదా, మీరు చూస్తున్నారు కదా నన్ను. సో డ్రెస్సెస్కి శారీస్కి మించి నేను ఇంక ఏమైనా వేరే డ్రెస్సెస్ వేస్తున్నానా, బ్యాడ్గా బిహేవ్ చేస్తున్నానా? లేదు కదా. సో పాజిటివ్గా ఆలోచించండి, ఒకరి పైన పడిపోవడం చాలా ఈజీ, ఓకేనా? సో ఇంకా ఆ విధంగా నేను బ్రాస్లెట్ వేసుకుంటూ ఉన్నా, నా ఆశ తీరేదాకా వేసుకుందామని చెప్పేసి. ఇంకా ఈ బ్యాంగిల్స్ కొనుక్కున్నాను కాబట్టి ఇంకా వీటిలోకి ప్లెయిన్ బ్యాంగిల్స్ అలాంటివి యాడ్ చేసేసి ఇంకా డైలీ కూడా వేసుకుంటాను. నా చెప్పాను కదండి, Gold Bangles నేను కొనుక్కున్న తర్వాతే గాజులు వేసుకోవాలని నేను నిర్ణయించుకున్నాను అనమాట. కాకపోతే ఇంకా అవి కొనడానికి యాక్చువల్లీ అయిపోయి ఉంటుంది, లాస్ట్ ఇయరే నేను బ్యాంగిల్స్ కొనేసి ఉంటాను. కాకపోతే ఆ టైంకి మాకు వేరే ప్రాబ్లం ఒకటి వచ్చి ఆ అమౌంట్ని మేము దానికి యూజ్ చేసామన్నమాట. లేకపోతే నేను అప్పుడే 2 బ్యాంగిల్స్ కొనేసేదాన్ని. సో చూద్దాం, దేవుడు మంచి చేస్తే ఎంతసేపు చెప్పండి, మన వైపు దేవుడు కన్నెత్తి చూడాలే కానీ సెకండ్స్లో అయిపోతాయి అన్నీ కూడాను. ఆ పని జరిగేదాకా, ఆ రోజు మనకంటూ వచ్చేదాకా ఓపిక పట్టి ఉండడమే మనం చేయాల్సిన పని అనమాట. సో ఇంకా ఇదండి ఈరోజు పనులు, షాపింగ్ ఇవన్నీ కూడాను. ఇంకా అన్ని పనులు అయిపోయింది. నైట్ డిన్నర్ పెట్టేశాను, తినేశారు, అన్నీ క్లీన్ చేసి పెట్టేసి వచ్చి ఇంకా పడుకునే టైం అనమాట. బిగ్ బాస్ వస్తుంది, 9:30 అయింది టైము. సో బిగ్ బాస్ చూసేసి దాని తర్వాత ఇంకా పడుకునేస్తాను అనమాట నేను. సో ఇదండి ఈరోజు వీడియో అయితే. హోప్ మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటూ ఉన్నా. నచ్చితే లైక్ చేయండి, బ్యాంగిల్స్ ఎలా ఉన్నాయో కామెంట్స్లో షేర్ చేయండి అండ్ హైప్ ఆప్షన్ ఇవ్వండి. నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. రేపటి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్.